అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Renu collections and vlogs అండి. ఈరోజు వచ్చేసరికి శంకుపూలు వాటి యొక్క ఉపయోగాలు గురించి ఈరోజే తెలుసుకుందాము. వీ వీటి తాగడం వల్ల అయితే చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నవండి. మన చుట్టూనే ఉంటాయి ఈ మొక్కలు, కానీ వాటి దాని యొక్క ఉపయోగం తెలియక చాలామంది అయితే ఇవి ఉపయోగించుకోకుండా అలా వదిలేసేస్తున్నారు. వీటి గురించి అయితే టీ కూడా తయారు చేస్తాను, నీకు మీకైతే వివరంగా చెప్తాను. ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది తీగ జాతికి చెందిన మొక్క అండి శంకుపువ్వు చెట్టు అనేది. దీంట్లో ముద్ద శంకులు, ఒంటిరెక్కలు కలర్స్ కూడా అయితే ఉంటాయి. వీటిలో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఆక్సిడెంట్స్ అయితే పుష్కలంగా అయితే ఉంటాయండి, చాలా పుష్కలంగా ఉంటాయి. దీన్ని సాంస్క్రిట్లో అయితే గిరికర్ణిక అంటారు. దీనివలన మెయిన్ మనం చాలా యవ్వనంగా అందంగా కనపడటానికి అయితే ఉపయోగపడతాయి. వీటి యొక్క టీ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. చర్మం ముడతలు, ఏమన్నా స్కిన్ డార్క్స్ మచ్చల్లాగా ఉంటాయి కదా, అవన్నీ పోతాయి. అంత బాగా ఉపయోగపడతాయి. చర్మ వ్యాధులకు, కళ్ళకు సంబంధించిన వ్యాధులకు, గొంతు నొప్పికి, జలుబుకి అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. వా మీకు తేడా చేసిన నార్మల్గా తాగకపోయినా ఒక ఫోర్ డేస్ ట్రై చేయండి. మీరు ఎటువంటి మెడిసిన్ వాడకుండానే గొంతు నొప్పి, జలుబు అనేది అయితే తగ్గిపోతుంది. అలాగే ఆస్తమా ఉన్న వాళ్ళకు కూడా చాలా ఔషధం, దివ్య ఔషధంగా అయితే పనిచేస్తాయి ఈ శంకుపూలు. మెయిన్ బరువు తగ్గడానికి చాలా చాలా ట్రై చేస్తాము. ఒక మంత్ దీని అయితే వాడి చూడండి. మార్నింగ్ పరగడుపునైతే ఈ టీ తయారు చేసుకొని తాగి చూడండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. అలాగే మైగ్రేన్ తలనొప్పి కూడా అద్భుతంగా పనిచేస్తుందండి, చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుంది. మహిళలో వచ్చే పీరియడ్ సమస్యలు ఉంటాయి కదండి, వాటిని అంటే టైం టు టైం రాకపోవడం, బాగా ముందు వచ్చేయడం, లేటుగా వస్తాం, దానివల్ల ఏంటంటే లేడీస్కి చాలా డిప్రెషన్ అయితే ఫీల్ అవుతారు. అటువంటి ఆ ఋతుక్రమాన్ని అయితే వరుసగా వచ్చేలా చేస్తుంది, పెయిన్స్ని తగ్గిస్తుంది. మెయిన్ నెలసరిలో పొత్తికడుపు నొప్పని, కాళ్ళు గుంజుకుపోవడం, అలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి చాలామందికి. వాటికి చాలా మంచి మెడిసిన్గా అయితే ఉపయోగపడుతుంది ఈ శంకు పువ్వులు అనేది. ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళే అవసరాన్ని తగ్గిస్తుంది. మెయిన్ మెడిసిన్స్ వాడే అవసరమైతే తగ్గించేస్తుందండి. అంతేకాకుండా శరీరంలో క్యాన్సర్ రాకుండా చేస్తుంది. ముందు నుంచి అలవాటు ఉంటే మనకి ఏమన్నా ఇబ్బంది ఉన్నా ఒకవేళ క్యాన్సర్ కణాలను కూడా రెట్టింపు అవ్వకుండా తగ్గించేస్తుందండి. ఒకటి రెండు రెండు నాలుగు అలా అవ్వకుండా తగ్గించేస్తుంది. జుట్టు సమస్యకు, మెదడు సమస్యకు అయితే చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా the drink అనేది పిల్లలు, పెద్దలు అందరూ తాగొచ్చండి. బరువు పెరగడానికని అలాగా పెరుగు అంటే సన్నగా ఉన్న వాళ్ళు పెరగ పెరుగుతామేమో అలా ఏం ఉండదు, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. అందరూ చాలా హ్యాపీగా తాగొచ్చు. ఇది ఒక రొటీన్ టీ లాగా అలవాటు చేసేసుకోండి. పిల్లలకు కూడా ఇవ్వచ్చు. చాలా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ అయితే దీనిలో ఉంటవి. పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతాయి. జ్ఞాపక శక్తికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి యూజ్ అవుతాయండి. అంతేకాకుండా పిల్లలకి ఎక్కువగా జలుబు, దగ్గు ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ పవర్ లేక. ఇది అలవాటు చేయండి. అలవాటు చేస్తూ ఉంటే ఆ సమస్యలు కూడా మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటాయి. మన డైలీ రొటీన్లో టీ ఎలా తాగుతామో అట్లాగే దీన్ని తాగొచ్చండి. ఉత్తిగా అయినా తాగేయచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు కొద్దిగా నిమ్మ అలవాటు ఉంటే కనుక లెమన్ పిండుకోండి, తేనె వేసుకోండి, మన ఇష్టం ఎట్లయినా తాగొచ్చు. ఇంకా ఇంట్లో సబ్జా గింజలు కానీ సియా సీడ్స్ ఉన్నా కానీ వాటిని కూడా ఇట్లా మిక్స్ చేసుకొని తాగొచ్చు. చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. లేడీస్కి అయితే అద్భుతంగా పనిచేస్తాయి. చిన్నపిల్లలకి, మగవాళ్ళు కూడా స్ట్రెస్ అలా ఉంటాయి కదా, అవి కూడా చాలా కంట్రోల్ అయితే అవుతుంది ఇవి వాడటం వల్ల. ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయండి. ఇవి ఒకవేళ ఇంట్లో లేకపోతే ఎక్కడన్నా మొక్క లేకపోతే గింజల వల్ల కూడా మొక్క అయితే చాలా బాగా పెరుగుతుంది. ఒంటి రెక్కవైతే కనుక రెక్కవైతే ఒక ఐదు ఆరు పువ్వులు సరిపోతాయి. ఈ ముద్దవి అయితే ఒకరికైతే ఒక పువ్వు చాలండి. అంత బాగా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తాయి మన బాడీకి. చాలా బాగా యూజెస్ అయితే ఉన్నాయి. చాలామంది చూ ఇళ్ళ దగ్గర పెంచుకుంటారు కానీ అవి పెద్ద యూజ్ చేయరు, అంటే తెలియదు, చాలామందికి కూడా తెలియదు వీటి వల్ల ఉపయోగాలు. ఏదో నా ప్రయత్నంగా చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. అలాగే దేవుళ్ళ పూజలకు కూడా చాలా బాగా ఉపయోగ పెట్టవచ్చండి. శివుడికి చాలా ఇష్టం ఇవి. శివుడికి, ఆంజనేయుడికి, శనీశ్వరుడికి చాలా బాగా ఇష్టం ఈ పూలు. పూజకు కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే పూలు మనం ఎప్పుడూ దొరకవు కదా, చెట్టు కొన్నాళ్ళు కాస్తే కొన్నాళ్ళు కాయవు. అట్లా కాసేటప్పుడు స్టోర్ చేసుకోవచ్చు. చక్కగా నీళ్ళలో ఫైవ్ డేస్ ఆరబెట్టేసుకొని చక్కగా ఒక సీసాలో అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. పువ్వులు పోయినప్పుడు అయితే ఇవైతే యూజ్ చేసుకోవచ్చండి. ఇవైతే మా ఇంట్లో పెంచుకున్న మొక్కల నుంచి కోసినటువంటి పూలు. చాలా మొక్కలు పెట్టాను, నిలబడలేదు. చివరికి ఎట్లాగో దాని అంతట అదే వేసి వేసి అదే వచ్చింది మొక్క అయితే. పూలు అయితే చక్కగా పూస్తున్నాయండి. డైలీ మేమైతే తాగుతాము. చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే మనం ఈ ఆరోగ్యం హాస్పిటల్ చుట్టూ తిరగకుండా మన చుట్టూ ఉన్న వాటిని ఉపయోగించుకొని మన లైఫ్ స్టైల్ అనేది మెల్లిమెల్లిగా పిల్లలకు కూడా మనం ఏది చెప్ నేర్పిస్తామో అదే అలవాటు అవుతూ ఉండిద్ది. అందుకనే చిన్నప్పటి నుంచి పిల్లలకు కూడా ఇలాంటివి తాగడం అలవాటు చేయండి. ఇదనే కాదు, చాలా కషాయాలు అలాంటివి చాలా బాగా యూజ్ అవుతాయి. ప్రతిదానికి హాస్పిటల్ అని మెడిసిన్స్ అని యూజ్ చేయకుండా. ప్లీజ్ మన ఛానల్ కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.